జరిగే నూతన బొడ్రాయి ప్రతిష్ట కార్యక్రమానికి సహకరించినటువంటి వారందరికీ పేరు పేరున ఈ యొక్క కమిటీ ద్వారా అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా పోలీసు సిబ్బందికి, మీడియా మిత్రులకు మీడియా మిత్రులకు కానీ ఎవరైనా సరే ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకా మీ యొక్క సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. అయ్యో మమ్మల్ని గుర్తించలేరు అని చెప్పనే అభిప్రాయం లేకుండా మీరు అందరూ బాధ్యతగా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. ఇక్కడ వంటశాల దగ్గర ఉన్నటువంటి ఈ వంటల వద్ద ఉన్నటువంటి టూ వీలర్స్ అన్ని తీసేయవలసిందిగా తెలియజేస్తున్నాము. శ్రీమాత్రే నమః. ఈ యొక్క ప్రాంగణంలో, బొడ్రాయి ప్రాంగణంలో టెంట్ కింద కానీ ఎక్కడైనా సరే టెంట్ కింద గాంధీ ముంగట చాలా ఉన్నాయి. టూ వీలర్స్ అన్ని తీసి పక్కకు పెట్టాలి. అదేవిధంగా
తొక్కుతలేనా పోయి.
మరి అన్ని పెట్టిన.
కాలువ లక్ష్మణ్ గారు ఇప్పుడిప్పుడే యాభై ఒక్క రూపాయలు విరాళంగా సమర్పించుకోవడం జరిగింది. గాజుల వెంకటయ్య గారు నూట ఇరవై రూపాయలు విరాళంగా సమర్పించుకోవడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి ఆశ మౌలిక విజయ్ కుమార్ గారు ఐదు వందల పదహారు రూపాయలు ఇప్పుడిప్పుడే అన్నదాన కార్యక్రమానికి సమర్పించుకున్నారు. ఏం పేరు? త్యాగం నరేష్ వసంత, త్యాగం నరేష్ వసంత రెండు వందల ఒక్క రూపాయి. శ్రీమాత్రి నమః. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి డబ్బులు అందరినీ ఎందుకు సేకరిస్తున్నామనంటే మనందరికీ ఈ దుబ్బాక మొత్తానికి భోజనం పెట్టే దాతలు ఒక్కలే ఉన్నారు, లేరని కాదు. కాకపోతే ఏంటంటే అందరి సహకారం కావాలి. మనం కూడా పది రూపాయలు వేసి భోజనం చేయాలనే సంకల్పంతో ఈ యొక్క చందాలు తీసుకోబడుతుంది. కానీ లేకపోతే మనకు అవసరమే లేదు. చాలా మంది ఉన్నారు దాతలు ఫ్రీగా భోజనం పెట్టారు. కాకపోతే తలా పది రూపాయలు వేసి భోజనం చేసిపోవాలనే సంకల్పంతోనే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయలేదు. కనుక ఇది దుబ్బాక కార్యక్రమం, ఎవరింటి కార్యక్రమం కాదు. మనందరికీ కూడా ఒక్కరే భోజనం పెట్టే అంత సత్తా చాలా మంది దగ్గర ఉన్నది. కనుక అటువంటి అవకాశం రాకుండా మనకు కూడా అందులో పుణ్యం మనకు కూడా కలగాలని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయనున్నది. తలా పది రూపాయలైనా ఇచ్చి మనం భోజనం చేసిపోతే ఈ యొక్క ఈ రోజు ఈ నాలుగు రోజులు జరిగినటువంటి కార్యక్రమాల్లో భాగం పంచుకున్నట్టయితది. సంఘం కరకతార వెంకటేశ్వర్లు నూట ఒక్క రూపాయి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని సమర్పించుకున్నారు. ఒకరైనా ఒకరు బిడ్డ అమ్మ ఒకరే చెప్పు, మొత్తం చెప్పు. జనగామ వినోద సత్యం గారు నూట ఒక్క రూపాయి ఈ రోజు జరిగే అన్నదాన కార్యక్రమానికి. పేరు చెప్పు.